ఆంధ్ర యూనివర్సిటీలో విద్యార్థులు ఆందోళనకు దిగారు. రెండో రోజు వీసీ ఛాంబర్ దగ్గర విద్యార్థులు ఆందోళన నిర్వహిస్తున్నారు. మణికంఠ మృతికి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. నిన్న తీవ్ర అస్వస్థతతో ప్రాణాలు కోల్పోయాడు మణికంఠ. ఏయూ పాలకులు, డిస్పెన్సరీ సిబ్బంది నిర్లక్ష్యమే కారణమని ఆరోపిస్తున్నారు. ఏయూ వీసీ రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తున్నారు. నిన్న తీవ్ర అస్వస్థతతో మణికంఠ చనిపోయాడు. ఏయూ పాలకులు, డిస్పెన్సరీ సిబ్బంది నిర్లక్ష్యమే అతని మరణానికి కారణమంటూ ఏయూలో విద్యార్థులు ఆందోళనకు దిగారు. ఆంధ్ర యూనివర్సిటీలో విద్యార్థుల ఆందోళనలు మిన్నంటాయి. రెండో రోజు కూడా వీసీ ఛాంబర్ దగ్గర విద్యార్థులు తమ ఆందోళనను కొనసాగిస్తున్నారు. మణికంఠ మృతికి బాధ్యులపై చర్యలు తీసుకోవాలంటూ వారు డిమాండ్ చేస్తున్నారు విద్యార్థులు. నిన్న తీవ్ర అస్వస్థతతో ప్రాణాలు కోల్పోయాడు మణికంఠ. అయితే ఏయూ పాలకులు అలానే డిస్పెన్సరీ సిబ్బంది నిర్లక్ష్యమే కారణమని ఆరోపిస్తున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి ఖాజా లైవ్ ద్వారా అందిస్తారు. ఖాజా, ఏయూ పాలకులు, డిస్పెన్సరీ సిబ్బంది నిర్లక్ష్యమే కారణమని ఆరోపిస్తున్నారు విద్యార్థులు. విద్యార్థుల నిరసన నేపథ్యంలో అసలు రీజన్ ఏంటి ఈ విద్యార్థులు ఇలా నిరసన తెలపడానికి?
మణికంఠ మృతికి నిరసనగా ఈరోజు కూడా విద్యార్థులు ఆందోళన చేస్తున్నారు. నిన్న మణికంఠ శాతవాహన హాస్టల్లో పడి ఆ తర్వాత అస్వస్థకు గురై ఆసుపత్రికి వెళ్ళారు, డిస్పెన్సరీకి. అక్కడ ఆక్సిజన్ కనీస సౌకర్యాలు లేకపోవడంతో అతన్ని కేజీహెచ్కు తరలిస్తుండగా ప్రాణాలు కోల్పోయాడు. అయితే కేవలం ఏయూ పాలకులు, డిస్పెన్సరీ సిబ్బంది నిర్లక్ష్యం వల్లే మణికంఠ ప్రాణాలు కోల్పోవడం అనేది వీరంతా కూడా ఆందోళన చేస్తున్నారు. నిన్న మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు ఆందోళన చేసిన విద్యార్థులంతా కూడా ఈ రోజు కూడా తరగతులు బహిష్కరించి మరీ రోడ్లపైకి వచ్చి ఏయూ రిజిస్ట్రార్ కార్యాలయం ఎదుట ఆందోళన చేస్తున్నారు. మరోవైపు రిజిస్ట్రార్ కార్యాలయంలోకి ఎదుట కూడా అక్కడ బైఠాయించారు. భారీగా పోలీసులు మోహరించారు. ఆ పోలీసులు భారీగా రంగంలోకి దిగారు. అయితే కేవలం మాకు ఆరోగ్య భద్రత కల్పించాలి, తమకు న్యాయం చేయాలని కూడా వీరంతా కూడా డిమాండ్ చేసే పరిస్థితి. మనతో వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ప్రధానంగా మీరు ఏం కోరుకున్నారు చెప్పండి, ఏం కోరుకుంటారు మీరు
సార్? మాకంటూ నీట్గా, పర్టికులర్గా, బేసిక్గా మెడికల్ ఫెసిలిటీస్ కావాలి సార్. ప్రతి ఒక్కరికి సరిపోయేలాగా. This is a vast university which consist of thousands of students and you have only one dispensary for them. How shameful is that? We are state represented university, we are government affiliated university, we are the students who come from different cultures. This is epicenter of the culture.
చెప్పండి. మనం కేవలం ఆక్సిజన్ లేకపోవడం వల్లే మణికంఠ ప్రాణాలు కోల్పోవడం అని మీరు ఆవేదన, మీరు ఏం కోరుకున్నారు
Sir, ఆ demand is very clear sir. మా డిమాండ్ చాలా క్లియర్గా ఉందండి.
మేము వైలెంట్ ప్రొటెస్ట్ చేయట్లేదు, మేము ఇర్రాషనల్ డిమాండ్స్ పెట్టట్లేదు sir. We're not even fighting sir, we're demanding for our basic minimum గురించి అడుగుతున్నాం సార్. మా ఫండమెంటల్ రైట్స్ వైలేట్ అవుతున్నాయండి. మా తోటోడు చనిపోయాడండి, మేము రియాక్ట్ అవ్వకపోతే we are not, మేము మనుషుల్ని కూడా అనిపించుకోం కదా సార్. మేము అడుగుతున్నది కొన్నే డిమాండ్స్ సార్. ఒకటి, మెడికల్ ఫెసిలిటీస్ ఆంధ్ర యూనివర్సిటీలో పెంచాల్సి ఉంటుంది. మొత్తం ఆంధ్ర యూనివర్సిటీ అంతటికి ఒక్క dispensary sir. There is no oxygen cylinders లేవు సార్. హాస్పిటల్లో, డిస్పెన్సరీలో లేదు, అంబులెన్స్లోనూ లేదు. మధ్యలో మెడిసిన్స్ లేవు సార్. ఏ మెడిసిన్ అడిగినా ప్రతిదానికి డోలో 650 వేస్తే ఎలాగ కుదురుతుందండి? అయిపోయి అంబులెన్సెస్, నంబర్ ఆఫ్ అంబులెన్సెస్ పెంచాలి సార్. అంబులెన్సెస్లో ఆక్సిజన్ సిలిండర్స్ ఉండాలి సార్. దానికోసం కొత్త పాలసీ కావాలి. అండ్ ఇంకొకటి సార్, మేము ఏమడుగుతున్నామంటే మీరు మాకు మెడికల్ ఫెసిలిటీస్ ఇచ్చినంత మాత్రాన మాకు అవి మేనేజ్ చేయడం రాదు సార్ కొంతమందికి. అందుకని మేము ఏమడుగుతున్నామంటే మెడికో వాలంటీర్స్ని, లాస్ట్ ఇయర్ హౌస్ సర్జెన్సీలో ఉన్న గవర్నమెంట్ డాక్టర్స్ని వాలంటీర్స్గా మా డిపార్ట్మెంట్స్కి పంపించండి, మమ్మల్ని ట్రైన్ చేయడానికి.
మీరు చెప్పండి, మీతో పాటు ఉన్న మణికంఠ ప్రాణాలు కోల్పోయాడు. నిన్న సిచ్యువేషన్ ఎలా ఉంది? అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఎలా రియాక్ట్ అయ్యారు? మీరు ఏమంటారు?
నిన్న సిచ్యువేషన్ నిజంగా జరగడం అనేది ఒక బాధాకరమైన విషయం అండి. ఎందుకంటే విద్యార్థులు అందరూ కూడా గుండె కదిలించే బాధాకరమైన విషయం అనేది జరిగింది. అందుకని చెప్పేసి తోటి విద్యార్థులుగా మేము అందరం కూడా రియాక్ట్ అయ్యి ఈరోజు ఏదైతే అథారిటీస్కి ఉన్నాయో అథారిటీస్కి మేము క్లియర్ కట్గా ఒక మేనేజ్మెంట్ పాలసీ కోసం డిమాండ్ చేస్తున్నాం. మేము అడిగింది ఏది కూడా ఒక గవర్నమెంట్కి బర్డెన్ వచ్చేటట్టుగా మేము అడగట్లేదండి. ఇప్పుడు 100 ఏళ్ళు యూనివర్సిటీ చరిత్ర అని చెప్పేసి మొన్న ఏదో ఒక ప్రోగ్రామ్ చేసి కోట్లాది రూపాయలు దానికి ఖర్చు పెట్టారు. మేము వాటిలో అడిగే దాంట్లో మేము అడిగింది 1 లక్ష రూపాయలు కూడా ఖర్చు అవ్వదు. మేము అడిగింది ఏంటంటే ఒక ఎంఐ రూమ్ మీరు ఇవ్వాలి అంటే కొత్తగా కట్టి ఇవ్వవసరం లేదు. మా యూనివర్సిటీలో చాలా చాలా రూములు ఖాళీగా పడి ఉన్నాయి. ఆ ఖాళీగా పడి ఉండే రూముల్లోనే ఒక మెడికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెట్టండి. ఏదైనా ఎమర్జెన్సీ వస్తే వాటికి మీరు రెస్పాండ్ అయ్యేటట్టుగా మాకు ట్రైనింగ్ ఇవ్వండి. బేసిక్ సిపిఆర్ లాంటివి కూడా లేని పరిస్థితిలో ఈరోజు ఉన్నాయి. ఇది not only for students sir, చాలా ఏజ్డ్ ప్రొఫెసర్స్ కూడా ఉన్నారు. నిన్న కాక మొన్న మా యూనివర్సిటీ మా డిపార్ట్మెంట్లో ఒక ప్రొఫెసర్స్, ఏజ్డ్ ప్రొఫెసర్ ఎవరైతే ఉన్నారో ఆయన హఠాత్తుగా గుండు పట్టుకొని కిందన పడిపోవడం జరిగింది. మా ఎవరికి
ఏమంటారు? మెడికల్ ఫెసిలిటీస్ పెంచాలి, ఉన్న సదుపాయాలను కూడా మెరుగుపరచాలి, స్టాఫ్ను కూడా పెంచాలి.
ఇవన్నీ కూడా మాటల్లో చెప్తే మేము కాదు సార్, మేము మాటల్లో మేము వినదలుచుకోలేదు.
చెప్పండి మేడం, మీరేమంటారు?
As a law students
మాకు పాలసీ కావాలండి, ట్రైనీస్ కావాలి, మళ్ళీ మాకు డేట్ మాకు అంతా కరెక్ట్గా క్లియర్గా మాకు చెప్పాలి.
క్లియర్గా ఎప్పుడు ఇంప్లిమెంట్ అవుతుందో.
ఎప్పుడు ఏం చేస్తున్నారు, ఎప్పుడు పాలసీ అనేది వస్తుందో మాకు కావాలి. సెంటనరీ సెలబ్రేషన్స్ చేస్తున్నారు, దాంట్లోది కొంచెం ఇందులో కూడా వీళ్ళు చేసి ఇన్ఫ్రాస్ట్రక్చర్ మెడికల్ది కూడా వీళ్ళు పెంచొచ్చు. మాకు పాలసీ ఇదంతా మాకు కావాలండి. ఏదో చెప్పేసి ఇప్పుడు మాటలు ఇచ్చేసి కాదు, మాకు కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ మాకు చెప్పాలి, ఆన్ పేపర్ మాకు చెప్పాలి, ఏం చేస్తున్నారు ఏంటి, మెకానిజం ఏంటి అన్నీ మాకు చెప్పాలి.
సార్, ఇప్పుడు మా దగ్గర మణికంఠ అనే మా స్టూడెంట్ చనిపోవడానికి first and foremost reason medical facilities లేకపోవడం వల్ల మాత్రమే. మెడికల్ ఫెసిలిటీస్ ఉండుంటే ఆయన బతుకుండేవాడు. If not ఇక్కడ ట్రీట్మెంట్ అందకపోయి ఉంటే కేజీహెచ్కి వెళ్ళే దారిలో మెడికల్ అంబులెన్స్ ఎందుకు వాడదాం సార్?
రైట్,
అంబులెన్స్ అనేది దారిలో మెడికల్ ఫెసిలిటీస్ ఇవ్వడం కోసం.
We are not
సో ఇది ఓవరాల్గా చూసుకున్నట్టయితే కేవలం అంబులెన్స్ సౌకర్యం లేదు, ఉన్నప్పటికీ కూడా అక్కడ కనీసం ఆక్సిజన్ సదుపాయం లేదు. డిస్పెన్సరీ ఉన్నప్పటికీ డిస్పెన్సరీలో సరైన వైద్య సదుపాయాలు లేవు. అందువల్లే మణికంఠకు సకాలంలో సరైన వైద్యం అందక ప్రాణాలు కోల్పోయాడు. ఇదే పరిస్థితి భవిష్యత్తులో తలెత్తితే మరింత మంది ప్రాణాలకు హాని జరిగే అవకాశం ఉంది. అందుకే ఏయూ పాలకులు దృష్టి సారించి తమ ఆరోగ్య భద్రత కల్పించాలి, ఆ మెడికల్ ఫెసిలిటీస్ పెంచాలి, ప్రత్యేకంగా ఒక పాలసీ తీసుకురావాలి అని వీరంతా కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు.
ఎస్.